భూమి మీదే, మీరే పండించుకుంటున్నారు. పట్టాదారు పాస్బుక్ కూడా అంటే గతంలో ఇచ్చింది మీ పేరు మీదే ఉంది. రెవెన్యూ రికార్డులో మాత్రం ఆ భూమి మీ పేరు మీద ఉండదండి, ఆ పక్కింటి ఆ పక్క పొలం వాడి పేరు మీద ఉంటుంది. రీసెంట్గా ఒక ఇష్యూ వచ్చింది. సంతనూతలపాడు మండలం కామన సుబ్బమ్మ గారు, ఇప్పుడు లేదులేండి ఆవిడ, వారసులు సాగు చేసుకుంటున్నారు. ఎకరం 95 సెంటు పొలం, చిన్న రైతు. అప్పట్లో ఏం చేశారు అంటే ఒక 80 సెంటు వీళ్ళ పేరు మీద ఉంచి మిగిలింది ఒకటి 15 సెంటు పక్క ఆయన సమ్ జాగర్లమూడి ఏదో పేరుంది, ఆయన పేరు కలిపేశారండి. ఈయన తీరా చూసుకుంటే పట్టాదారు పాస్బుక్ మీద ఉంది కానీ రెవెన్యూ రికార్డ్స్లో మాత్రం పక్క ఆయన పేరు కనిపిస్తోంది. వెళ్ళి పక్క ఆయన అడిగాడు, ఏంటయ్యా ఇది, ఏం పని ఇది, నీవు కలిపేసుకున్నావంటే, రామరామ నాకేం తెలియదు, రెవెన్యూ వాళ్ళు ఏదో పొరపాటు చేసినట్టున్నారు, నాకెందుకయ్యా బాబు నీ పొలం, నేను ఏ రోజైనా అలా చేశానని ఆయన అంటున్నాడు. సరే అని చెప్పి వీళ్ళు తహసీల్దార్ ఆఫీస్కి వెళితే అర్జీ పెట్టుకో చూద్దాం అంటాడు ఆయన. లేదు ఇప్పుడు కొత్తగా రెవెన్యూ క్లినిక్లను కూడా వచ్చింది కదండి, అక్కడ పెట్టుకో చూద్దాం అంటాడు. రీసెంట్దే, ఈ మధ్య 2-3 రోజుల్లో జరిగిన విషయమే చెప్తున్నాను. ఇలాంటి సమస్య చాలామందికి ఉంది, రెవెన్యూ సమస్యలు చాలామందికి ఉన్నాయి కదండి. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, పేపర్లో అడపాదడపా చూస్తుంటారు కానీ మీకు పని అయ్యే మార్గం చెప్తున్నాను. జిల్లా కలెక్టర్ గారు ప్రతి సోమవారం రెవెన్యూ క్లినిక్ పెడుతున్నారు. ముందు అక్కడికి వెళ్ళిపోండి, అంటే ఈయన ఇంకా వెళ్ళలేదు కాబట్టి పని అవ్వలేదు. అక్కడికి వెళ్ళిపోయి మీ ఎవిడెన్స్లు, మీ పాస్బుక్లు, పాత రికార్డులు అన్నీ కూడా పట్టుకొని వెళ్ళిపోయి ఆయనకు చూపించండి. అందరూ ఉంటారండి, డిఆర్ఓ గారి దగ్గర నుంచి విఆర్ఓ దాకా అందరూ కూడా ఉంటారు అందుబాటులో. విఆర్ఓ వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఉంటారు, మిగిలిన వాళ్ళంతా ఆఫీస్లో ఉంటారు కలెక్టరేట్లో. ఇమీడియట్గా మొత్తం రికార్డు తీపిస్తారు, తవ్వి అక్కడికక్కడే నువ్వేం చెయ్యాలి అనేది ఇక్కడే రాసేసి తహసీల్దార్కో ఇంకొకరికో పంపిస్తారు. వాళ్ళు చేస్తారండి. చేయకపోతే వీళ్ళు ఊరుకోరు, యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అని ఉంటుంది, అది తెప్పించుకుంటారు. ఒకవేళ వాళ్ళు ఎవరు చేయకపోయినా కానీ నేను ఇంకో మార్గం ఇస్తున్నా. సోమవారం ఓకే, అంత దూరం వెళ్ళలేకపోతే తహసీల్దార్కి వెళ్ళి అర్జీ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయమనండి. ఇందులో మీకోసం అనే పోర్టల్ ఉంది, అక్కడ ప్రజా సమస్యల పరిష్కార వేదిక అంటున్నాం కదండి, అక్కడ. లేదు అక్కడ కూడా ఇబ్బంది అయింది, సచివాలయంకి వెళ్ళి అక్కడ చేయించుకోండి. లేదు ఆన్లైన్లో ఉందండి, మీకు మీరే ఆన్లైన్లో మీకోసం పీజీఆర్ఎస్ అని కొట్టండి చేసుకోవచ్చు. లేదు ఒక్క ఫోన్ కాల్ చేయండి, 1100 అని ఒక నెంబర్ ఉంది, మళ్ళీ గుర్తు చేస్తున్నా, 1100. ముఖ్యమంత్రి గారి నెంబరే ఇది. ఆయన చాలా గట్టిగా ఉన్నారు, చాలా గట్టిగా చెప్పారు రెవెన్యూ సమస్యలు ఏవి ఉండటానికి వీల్లేదని. ఉన్నతాధికారులు కూడా అంతే గట్టిగా ఉన్నారు. సో కింది వాళ్ళు చేస్తున్న పొరపాట్లు తప్పులు తప్పించి మరేం లేదండి. సో పని అయిపోతుంది, ఇలా చేయండి. వాళ్ళకి 1100కు ఫోన్ చేసి వివరంగా చెప్తే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. తర్వాత పని అవ్వకపోయినా అయినా మీకు మళ్ళీ ఫోన్ వస్తుంది. ఆడిట్ అని, ప్రీ ఆడిట్ అని చాలా ఉన్నాయండి. అయ్యేదాకా వెంటపడి మరీ చేయిస్తారు కాబట్టి భయపడక్కర్లేదు. సో ఒక ఇలాంటి సమస్యే కాదు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కదా. ఒక రెవెన్యూయే కాదు, చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా. అన్నిటికీ కూడా ఇదే మార్గం వాడేసుకోండి. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి.